వరంగల్ జిల్లా రాయపర్తి మండలం, మా రాయపర్తి మండలంలోని హెడ్ క్వార్టర్ మాది, యాదవ నగర్, యాదవ కాలనీ మాది. మాకు మల్లికార్జున స్వామి అంటే చాలా భక్తి. ఆ మల్లికార్జున రూపంలో మేము మా గొల్ల యాదవ సంఘం రూపంలో వినాయకుడు ఉండాలని, ఆ గొర్రె పొటేన్ల మీద చేయించాలనే ఉద్దేశంతో మేము ఒక నెల రోజుల క్రితం హన్మకొండలో ఆర్డర్ ఇచ్చినాం. ఆ వినాయకునికి మేము గొర్రె పొట్టేళ్ళ మీద కావాలని మేము అక్కడ వాళ్ళకి ఆర్డర్ ఇస్తే వాళ్ళు మాకు మా అనుకూలంగా నెల రోజుల క్రితం 25,000 ఇస్తే మాకు అనుకూలంగా దేవుని చేసేసిండ్రు. దానికి మేము మా కుల వృత్తి ప్రకారం దేవునికి వినాయకునికి గొంగడేసి గొర్రె పొట్టేళ్ళను రథం లెక్క ఉండాలనే దాని మీద రథం లెక్క చేసుకుని రథం మీద నిలబెట్టినాము. దానికి మాకు చాలా ఆనందంగా ఉన్నది. మా బంధువులు కానీ మా పక్క యాదవులు కానీ మాకు చాలా ఆనందంగా ఉన్నదని చాలామంది పొగడడం జరిగింది. వీళ్ళే మా యాదవులే కాకుండా ఊళ్ళో వాళ్ళు కూడా చాలామంది మీ వినాయకుడు చాలా బాగున్నదనే ఉద్దేశంతో అందరూ వచ్చి చూసిపోతాను. మా చుట్టుపక్కల చుట్టాలు కానీ మా పిల్లలు కానీ వాళ్ళు కూడా భక్తి శ్రద్ధలతోటి వినాయకుని కాడ చాలా నవరాత్రోత్సవాలు ఘనంగా జరుపుకుంటున్నాం పొద్దు మాపు పూజలతోటి. అది మాకు చాలా ఆనందంగా ఉన్నది. మా మల్లికార్జున అసోసియేషన్స్ వారు మా దాదాపులో 20 మంది సభ్యులు ఉన్నాం. వాళ్ళందరం ఘనంగా దేవుని భక్తి శ్రద్ధలతోటి చాలా బాగా ఘనంగా జరుపుకుంటున్నాం. ఈ నవరాత్రోత్సవాలు చాలా ఘనంగా చేసుకోవాలనే ఉద్దేశంతో ఇంకా చాలా రోజు రోజుకు ఒక ఉత్సాహంగా చేయించుకోవాలనే ఉద్దేశంతో చాలా భక్తి శ్రద్ధలతోటి చేస్తున్నాం. చాలా అందరూ కలుషితం అంటున్నారు కనుక మేము మట్టి వినాయకుడినే చేయాలన్న ఉద్దేశంతో ఖచ్చితంగా ఆర్డర్ చేయాలి. ఇలా మాకు ఇది గత సంవత్సరం కూడా పోయిన సంవత్సరం కూడా మట్టి వినాయకునే చేసినాం. ఈసారి కూడా మట్టి వినాయకుడే కావాలన్న మా సంకల్పంతో మేము చేయించుకోవాలని మా ఉద్దేశంతో హన్మకొండలో మేము నెల రోజుల క్రితం 25,000 ఇచ్చి ఆ దేవుని విగ్రహాన్ని చేయించమని ఆర్డర్ చేసేసినాం. వాళ్ళు మాకు అనుకూలంగా గొర్రెపొట్టెల మీద మా యాదవ రూపంలో వినాయకుడిని చేయించడం జరిగింది. మాకు ఇంతవరకు అయితే మేము అక్కడ మొత్తం హన్మకొండలో వెతికినా కూడా ఎక్కడ చూడలేదు. మేము ఆర్డర్ ప్రకారంగానే మా కన్నా ఇంకెవరైనా ఎక్కువ చేసిన అని మేము చూసినాం. ఎక్కడ ఈ వినాయకుడు ఎక్కడ కనపడలేదు.